ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే పెసరట్టు తయారు చేసుకుందాం. ముందుగా పెసరపప్పు అయితే తెప్పించేసాను. గ్లాసులో కొలత ప్రకారంగా చేసుకుందాం. చాలా బాగుంటుంది పెసరట్టు. ఓకే, ఒక కప్పెడు కప్పెడు పోసాను కదా, సగం పోస్తా. ఏంటంటే దోశలు మంచి కుదిరినాయి అనుకో, ఇంకో రెండు అయ్యి అంటారు జనాలు ఇంట్లో. అందువలన ఒక సగం అనమాట. సగం అంటే ఎంత, ఒక రెండు ఇంచులు తక్కువ. ఓకేనా? దాదాపు ఇది అర కేజీ మందం ఉండొచ్చేమో పప్పు. ఇప్పుడు బియ్యం అనమాట. బియ్యం పోస్తున్నా. బియ్యం కూడా తలగొట్టి పోస్తున్నాను. గ్లాసున్నర పప్పు కాబట్టి దాదాపు ఒక గ్లాసు అయితే బియ్యం అనమాట. ఓకే, ఇందులోనే కాసిన్ని మెంతులు వేయాలి. ఎందుకంటే దోశ వేసుకునేటప్పుడు మంచి కుదురుతాయి అన్నమాట. పెన్నం మీద తీసేటప్పుడు మెంతులు, అలాగే మినపట్లు దీంట్లో వద్దులేండి, మినపట్లు వేసుకుంటారు అటుకులు. ఇవన్నీ కలిపేసి మంచిగా వాటర్ పోసి ఒక నాలుగైదు గంటలు అయితే నానబెట్టేసుకోవాలి. వాటర్ పోసేసుకుందాము. చూసారు కదా, ఇంకొన్ని పోస్తలేండి. వాటర్ అయితే పోసేసాను. వీటిని ఇప్పుడే కడగకోకుండా మంచిగా నానబెడతాను. ఎట్లాగో మనకి మళ్ళీ పొట్టు రావాలి కదా, పొట్టు పప్పు కాబట్టి నానబెడతా. ఒక నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టేసుకుందాం మంచిగా. చాలా బాగుంటాయి. ఏంటంటే సాయంత్రానికి అనమాట మాకు ఇవి దోశలు. ఇప్పుడు ఉదయం పదకొండింటికి నానబెట్టేస్తున్నాను. సాయంత్రం మధ్యాహ్నం మూడు నాలుగింటప్పుడు మంచిగా పప్పు రుబ్బు రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. నాలుగు ఐదింటప్పుడు రుబ్బుకుంటాను అనమాట. అప్పటిదాకైతే వీటిని మంచిగా నానబెడతాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడాలి మీరు పెసరట్టు అనమాట. ఓకే, నానబెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూశారు కదా, పప్పు అయితే పెసరపప్పు అనమాట చక్కగా నానిపోయింది. ఇది మొత్తం కడిగి మంచిగా పిసికి పొట్టుకనే వస్తుంది, బాగా నానింది కాబట్టి.
మంచిగా ఒక రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు అయినా కడుక్కోవచ్చు. పొట్టు మొత్తం పోయాక కడిగి మంచిగా మిక్సీ పట్టేసుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్ అయితే పోసుంచాను. మనం ఇది గాలింపు ఉంటుంది కదా, గాలి అవసరం లేదనమాట. ఇలా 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 అంటే ఆ రాళ్ళు ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. ఇటు ఇటు ఇట్లా ఊపితే ఇట్లా ఇట్లా అంటే చాలు. మనం ఇట్లా పైనుంచి తీసుకుంటాం కాబట్టి ఏదైనా సన్నది ఒకటి రెండు రాళ్ళు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. అది ఓకే. ఇదైతే నేను మొత్తం మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. అయితే ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక పదున్నా వేసుకోవచ్చు, కాకపోతే ఇంట్లో ప్రస్తుతానికి ఒక ఐదే ఉన్నాయి. పచ్చిమిర్చి తుంచి వేస్తున్నాను. అమ్మ జీలకర్ర వేయరా చిన్నిగా, జీలకర్ర ఇవ్వు. తర్వాత పుదీనా అనమాట. పుదీనా కూడా కడిగి శుభ్రంగా దాన్ని కూడా కొంచెం కొంచెం ముక్కలు కట్ చేసేసి సగానికి వేసేసాను. తర్వాతకి ఒక అల్లం ముక్క, ఈ అల్లం ముక్క కొంచెం పొట్టు తీసేసాను లైట్గా, ఇది కూడా ఇందులో వేస్తున్నాను. ఇవి వేస్తేనే రుచి అనమాట. ఒకటి ఏంటంటే ఈ పెసరపప్పు దోశలో అనమాట ఎప్పుడైనా కరివేపాకు బాగోదు, అలాగే కొత్తిమీర బాగోదు. ఓన్లీ పుదీనానే బాగుంటుంది, అల్లం బాగుంటుంది. తర్వాతకి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ఇవి వేసుకొని మిక్సీ పట్టుకొని దోశ వేసుకోవాలి, అప్పుడే చాలా రుచి అనమాట. అరే కొంచెం జీలకర్ర రా, జీలకర్ర కూడా వేసుకోవాలి, జీలకర్ర అనమాట. ఇవన్నీ వేసి కొంచెం పెసరపప్పు అనమాట కొంచెం లైట్గా వేస్తున్నాను అందులోనే, స్టార్టింగ్ కదా. వేసేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం ఈ పప్పు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి కొంచెం కొంచెం. ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం మిక్సీ పట్టేశాను మంచిగా. ఇందులో అనమాట ఉప్పు కలుపుకోవాలి. మనం వెంటనే చేసుకుంటాం కాబట్టి ఒక పావు గంట అరగంట పక్కన పెట్టేసి చేసేసుకోవచ్చు. ఉప్పు ఒకటే చెంచాడు. అయితే కొంచెం వాటర్ పోస్తాను, ఏదో ఒక చిన్న కప్పులో సగం మందం పోసాను. అయితే ఇది జోరుగా చేసుకోవచ్చు, ఇలా గట్టిగా కూడా చేయొచ్చు అనమాట. దోశ అనేది ఇట్లా గట్టిగా ఉంటేనే మంచిగా వస్తుంది. ఒక చిన్న గంట ఇట్లా వేసామనుకోండి మంచిగా ఫాస్ట్గా వచ్చేస్తుంది.
కమ్మటి వాసన వస్తుంది. ఎందుకంటే ఇందులో పుదీనా, అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడైనా పుదీనా వేసుకోవాలి పెసరట్టులో. కొద్దిగా వేసుకుందాం, ఒక కప్పు మందం పోసానేమో ఆము అంటే చాలండి. ఓకే, మంచిగా గట్టిగానే ఉంచుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఒక అరగంట మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసి తర్వాతకి చక్కగా వేడి వేడి దోశలు వేసేసుకుందాం. వేడి వేడి పెసరట్టు, ఇది దోశలు కాదు కదా, పెసరట్టు అనమాట. వేడివేడిగా పెసరట్టు వేసేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తా. నేనైతే కళాయి పెట్టేశాను, ఇప్పుడే వేడి ఎక్కాలన్నమాట. వేడెక్కాక మంచి దోశలు అయితే వేసేసుకుందాము. సారీ సారీ సారీ, పెసరట్టు, పెసర దోశలు మర్చిపోతున్నా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. పెసరట్టు అయితే వేసేసుకుందాము, వేడెక్కుతుంది ఇప్పుడే. ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేస్తాము. ఓపెనింగ్ చేసేస్తున్నా దోశలకి. పిల్లలైతే అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ దోశ ఎలా ఉంటుందో. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒకటి రెండు అయితే మన మాట వినవు ఏ దోశలైనా సరే. ఇది ఫస్ట్ అయితే కొంచెం మందం వస్తాయి, రాను రాను పలస వస్తాయి. వద్దంటే అసలు వినరేంద్ర నా మాట. ఫస్ట్ దోశ తయారైంది. అసలు మా పిల్లలైతే అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్, సావదొక్కుతున్నారు. రెండోది వేస్తున్నా, కాసుకోండి. ఆగండి రా, గుండెగడ్డ వేస్తున్నా సారీ. ఆయిల్ వేయకండి, ఆయిల్ వేస్తే పలసగా రావట్లేదు. అందుమూలాన నేను ఆయిల్ ఇప్పుడు పైన వేసుకుంటున్నాను. ఆగండి రా వేస్తా. ఇప్పుడైతే మంచిగా వస్తాయి అన్నమాట. పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా పలసగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఏంటంటే తప్పకుండా మీరు కూడా పెసరట్టు ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఫస్ట్ మాత్రం ఆయిల్ వేయమాకండి, మందంగా వచ్చేస్తాయి. వేస్తూ బంగారం. మా పిల్లలైతే అస్సలు ఆగట్లేదు, మనం పిల్లల కోసమే కదా ఏదైనా. బొడ్డోళ్ళు అయితే అస్సలు ఆగట్లేదు.
పెసరట్టు రెడీ. ఫ్రెండ్స్, నేనైతే దోశలు కాదు పెసరట్టు రెడీ చేసేసాను. ఇందులోకి అనమాట పల్లీ చట్నీ, అలాగే ఉల్లిగడ్డ పచ్చడి రెండు అనమాట. ఉల్లిగడ్డ పచ్చడి, పల్లీల పచ్చడి అనమాట. టమాటా పల్లీల పచ్చడి పచ్చిమిరపకాయలది అస్సలు సూపర్ అనమాట కాంబినేషన్ నిజంగా. ముందు ఏది రుచి ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఇది తీసుకుంటున్నా. సూపర్ అంటే సూపరు అసలు. మళ్ళీ ఇది తీసుకుంటా నెక్స్ట్. అసలు దేని దానికే పోటా పోటీగా ఉన్నాయన్నమాట. అసలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా. అస్సలు తయారు చేసుకోండి మీరు కూడా. పెసరట్టులో నేనైతే ఉల్లిగడ్డ పచ్చడి తయారు చేసా, పల్లీల పచ్చడి తయారు చేసిన. అస్సలు ఏది వదిలిపెట్టబుద్ధి కావట్లేదు, కుమ్మటమే అనమాట. ఖచ్చితంగా నాలుగు వేసుకున్న దోశలు, సారీ పెసరట్టు. ఏంటంటే మన మొఖాలకి ఎప్పుడూ, అంటే నా మొఖానికి ఎవరిని కాదు, ఎప్పుడూ మామూలుగా దోశలు తింటాం కదా, ఎప్పుడో పెసరట్టు ఒకసారి అనమాట, తక్కువ నేను చేయటం. అందువల్ల దోశలు దోశలు వస్తుంది, దానికి మాత్రం సారీ ముందైతే చెప్తున్నాను అందరికీ. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ నిజంగా, మీరు కూడా తయారు చేసుకోండి. పల్లీల పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి. ఓకే, పెసరట్లు అయితే నేనైతే ఇలా తయారు చేసుకొని హ్యాపీగా మస్తు తింటున్నా. దేని దానికే చాలా బాగుంది. వీడియో మొత్తం తినుకుంటూ చెప్పాల్సి వచ్చింది, నా వల్ల కాదు, సారీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, ఓకేనా. పెసరట్టు మంచిగా పుదీనా, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా తయారు చేసుకొని తినండి పెసరట్టు, చాలా చాలా బాగుంటుంది. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Pesarattu మీరు ఇలా తయారు చేసుకోండి. ఉంటా, bye bye, see you.
Bye, see you.